అందరికీ నమస్కారం. టెక్స్ట్ బుక్లు ఎలా చదవాలి అని ఎక్కువ మంది అడిగారు. టెక్స్ట్ బుక్లు అందరూ ఏమనుకుంటారంటే మొత్తము లైన్ టు లైన్ అక్షరం అక్షరం చదవాలి అని చెప్తుంటారు ఎక్కువగా. అలా నేనైతే చదవలేదండి. అలా చదవడం వల్ల నాకు టైం వేస్ట్ అనిపించింది. అసలు పేపర్ సెట్టర్ ఏం కోరుకుంటున్నాడు అని ప్రీవియస్ పేపర్ చూస్తే మనకు తెలుస్తుంది. నేను ఎక్కువ ప్రీవియస్ పేపర్ చేయమని సలహా ఇస్తాను. ప్రీవియస్ పేపర్ చూస్తే ప్రతిదీ మనకి పాఠం ఉద్దేశం ఏంటి, ఇతివృత్తం ఏంటి, ప్రక్రియ ఏంటి, ఈ మూడు అడిగాడు. అది కాకుండా కొంచెం డెప్త్గా లోపలికి వెళ్తే పలానా డైలాగ్ ఇచ్చి ఇది ఎవరు అన్నారు అని అంటే పాత్రల గురించి అడుగుతాడు. అప్పుడు ఏం చేయాలంటే ముందుగా కవి పరిచయం మనం రాసుకున్నప్పుడు కవికి సంబంధించి మనము ఆ బుక్లోనే మీద రాసుకోవాలి. ఆ పాఠం పేరు పక్కనే ఇది ఏ ప్రక్రియ చెందింది ఈ పాఠము, అలాగే దీని ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి అని మనకి పక్కనే రాసుకోవాలి. చూడండి ఈ పుస్తకం చూడండి, తృప్తి అని ఉంది కదా ఈ పాఠము. పాఠానికి సంబంధించిన కవుల గురించి, ఇది కథ ఏంటి, దీని ఇతివృత్తం ఏంటి, ఇలాంటివన్నీ నేను ఇక్కడే రాసుకుంటాను అనమాట. బయటికి ఎక్కడికి వెళ్ళను. ప్రత్యేకించి టెక్స్ట్ బుక్ల గురించి నోట్స్ ప్రిపేర్ చేయకండి, టైం వేస్ట్. టెక్స్ట్ బుక్లు అన్నింటినీ నోట్స్ ప్రిపేర్ చేస్తే ఇంత పెద్ద దళం అయిపోద్ది. ముఖ్యంగా నేను టెక్స్ట్ బుక్లకు సంబంధించి చూడండి, ఇలా మూడేసి నాలుగేసి టెక్స్ట్ బుక్లు ఒకటే చేసుకున్నాను. ఎందుకంటే 6th 7th అంత ఇంపార్టెంట్ కాదు, intermediate first year second year అంత ఇంపార్టెంట్ కాదు. మనకి ఎక్కువగా ఇంపార్టెంట్ అయినవి ఏంటంటే 8th 9th 10th. 8th 9th 10th నేను బాగా చదవాలని ఈ మూడింటిని ఒక బైండ్ చేసుకున్నా. ఇలాగా వీలైతే మీకు నచ్చితే ఇలా కూడా చేయించుకోండి. కానీ పాఠం చదివేటప్పుడు గుర్తుపట్టుకోండి, ఏ పాఠంకి సంబంధించిన ఇతివృత్తము ప్రక్రియ అక్కడే రాసేయండి ఆ పాఠం పేరు పక్కన. ఆ కవులు ఏవైనా రచనలు రాసి ఉంటే వాటిని అక్కడ గీతలు కొట్టుంచకండి, క్లమ్జీగా ఉండి మన బ్రెయిన్ క్యాచ్ చేయదు. వాటిని ఆ పైన చిన్న గ్యాప్లు ఇస్తాడు, అక్కడ రాయండి, అప్పుడు మన బ్రెయిన్ క్యాచ్ చేస్తుంది. ఆ తర్వాత పాఠంలోకి వెళ్తే మనము ఏ పాఠం చదివితే ఆ పాఠం గురించి ఏదైనా ముఖ్యమైన డైలాగ్ ఏదైనా వస్తే అక్కడ ఒక గీత గీస్తే సరిపోతుంది. అంతేగాని బుక్ మొత్తం గీత గీయకండి. ప్రతి లైన్ టు లైన్ గీత గీస్తే ఏంటంటే మనకి ఇంపార్టెంట్ విషయాలు కొన్ని తప్పిపోతాయి, ఈ ప్రాబ్లం ఉంటుంది. ఆ తర్వాత మనకి వెనక టెక్స్ట్ బుక్ వెనకున్న వ్యుత్పత్తి పర్యాయ పదాలు, నానార్థాలు ఇవి ఖచ్చితంగా చదవాలి, వాటి నుంచి వస్తుంటాయి. ఆ తర్వాత టెక్స్ట్ బుక్ అయిపోయిన పాఠం అయిపోయిన వెంటనే ఎక్సర్సైజుల్లో నానార్థాలు, వ్యుత్పత్తి ఉంటాయి, వ్యతిరేక పదాలు ఉంటాయి, అలంకారాలు ఉంటాయి, సందులు ఉంటాయి, ఇవన్నీ చదవాలి. పాఠం కంటే ఎక్కువ ఇంపార్టెంట్ పాఠం వెనుకున్న సమాచారము, పాఠం వెనుకున్న సందులు, సమాసాలు, అలంకారాలు ఇవన్నీ మనకి ఇంపార్టెంట్. సో పాఠ్య పుస్తకాన్ని ఈ విధంగా చదవండి. పుస్తకంలో ఎక్కడైనా డైలాగ్ వస్తే చదివి.